హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే కనకాంబరం మొక్క గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. ఈరోజు మనము పువ్వులు తెంపుతుంటే ఆకుల వెనకాల బూజు తెగులు లాంటివి అయితే కనిపించినాయి. ఇదివరకు వీడియోలో మనము పువ్వులు ఎక్కువ రావాలన్నా కొమ్మలతోటి ఎక్కువ ఎలా నాటుకోవాలి, విత్తనాల ద్వారా ఎలా అనేది మనము తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ పువ్వులు తెంపుతుంటే వీటికైతే కొన్ని బూజు తెగుళ్ళు అయితే కనిపించినాయి. ఇలా కనిపించినప్పుడు నేను నా మొక్కకి ఏ విధంగా చేసుకుంటాను అనేది చూపిస్తాను. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మొక్కకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా మనం ఇవన్నీ కూడా ఆర్గానిక్వే కదా, చాలా మంచిగా అయితే రిజల్ట్ ఉంటుంది. మొక్కలు ఎప్పుడైనా పెరుగుతున్న దశలో వాటి వెనకాల, ఆకుల వెనకాల మొక్కని, కాండాన్ని గమనించుకుంటూ ఉండాలి. ఎక్కువ రోజులైతే ఏమవుతుందంటే వీనికి పెస్టులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీటిని ఎప్పటికప్పుడు విత్తనాల ద్వారా కానీ కొమ్మల ద్వారా కానీ కొత్త మొక్కలు అయితే తయారు చేసుకోవాలి. మదర్ ప్లాంట్ ఎప్పటికైనా పెస్టుల బారిన పడి కొన్ని ఎండిపోతూ ఉంటాయి మనం తీసేసుకోకపోతే. కొన్నేమో మనము ఇట్లా ఇచ్చినప్పుడు ఏవైనా ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మళ్ళీ కవర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఏవైనా ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మార్నింగ్ సెవెన్ లోపల కానీ ఈవినింగ్ ఫైవ్ తర్వాత కానీ చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఎండ వేడిలో చేసుకోవద్దు. మిల్లీ బగ్స్ అలాంటి వాటికైతే మిట్ట మధ్యాహ్నం అలా చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక్కొక్క ఫెర్టిలైజర్ గాఢతను బట్టి మనం చేసుకోవాల్సి ఉంటుంది. నేను మార్నింగ్ పూల కోసము వచ్చినప్పుడు చూసిన, ఇంకా అప్పుడు చాలా ఎండ ఉందని ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ తర్వాత అయితే ఈ విధంగా చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు ఈ పువ్వులన్నీ అయితే తీసేసుకుందాం. అన్ని మొక్కలకి కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి. మళ్ళీ మనం ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి కదా. ఇవి పూజలో చాలా శ్రేష్టమైన పువ్వులు కాబట్టి ఈ మొక్కని కంపల్సరీగా మన గార్డెన్లో ఉంచుకోవాలి. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇది మనము విత్తనాల ద్వారా పెంచుకునే నాటు రకం అన్నమాట. ఇందులో కొమ్మల ద్వారా పెంచుకునే హైబ్రిడ్ రకాలు కూడా ఉంటాయి. ఇప్పుడైతే చూడండి మొక్కలన్నింటికి పువ్వులైతే తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ చిన్న కంటైనర్లో దీనికి కూడా వచ్చినాయి. అలాగే ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి, కానీ వెనకాల మొత్తం బూజే వచ్చేసింది. చూపిస్తాను అది కూడా. మనం ఒక్కసారి వీటిని గమనించుకొని తీసేసుకోకపోతే మనకి మొక్క మొత్తం పాడైపోయి ఎండిపోతుంది అట్లనే. వీటిని ఏంటంటే ఇంకొకటి, మొక్కకి ఎప్పుడైనా ఆకులు గుబ్బురుగా ఉన్నప్పుడు ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదా, వాటిని ఎప్పటికప్పుడైతే తీసేసుకుంటూ ఉండాలి. మనకి ఇవి కొమ్మల ద్వారా చాలా అయితేనే నాటుకున్నాను. పూజకు సరిపడా పూలన్నీ కూడా వస్తున్నాయి. చూడండి, కంకులు కూడా ముదిరిన తర్వాత ఎక్కువ ఉన్నాయి, కలెక్ట్ చేసి పెట్టుకోండి. మీ గార్డెన్లో కూడా ఈ విధంగా ఉంటే ఇంకా ఏమన్నా ఉంటే కొన్ని తీసి అదే కంటైనర్లో వేసినా కానీ నారుగా కూడా వస్తుంది. మళ్ళీ మనం కొంచెం వర్షాలు పడుతుంటే తీసి మార్చుకోవచ్చు.
చిన్న కంటైనర్లో కూడా ఎంతో ఈజీగా పెరిగాయి ఈ మొక్కలు. చూసారు కదా, ఇంతకుముందు కంటైనర్ కూల్ డ్రింక్ బాటిల్స్లో కూడా ఎంతో బాగా అయితే పెరుగుతూ ఉంటాయి. నేను ఫస్ట్ ఆ విధంగానే పెంచి తర్వాత ఈ విధంగా పెద్ద కంటైనర్లోకి మార్చుకున్నాను. చూసారు కదా పెస్ట్ ఏ విధంగా వచ్చిందనేది, తెల్లగా ఉంది. ఇక ముదురు ఆకుల వచ్చినవి అన్నీ కూడా తీసేస్తున్నాను. ఎక్కువగా మీరు గమనించినట్టయితే ముదురు ఆకులకే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇదేంటంటే మొక్క కూడా మొత్తం ఎండిపోతుంది ఈ విధంగా తీసేసుకోకపోతే. ఆకులన్నీ కూడా ఫస్ట్ తీసేద్దాము. మనము monthly one time neem oil కానీ వేపపిండి కానీ అలాంటివి కూడా మధ్య మధ్యలో వేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి వేసుకున్నా కానీ ఆ మట్టిలో తేమ వల్ల మనం ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయని కొబ్బరి పీచు అలాంటివి కూడా వేస్తూ ఉంటాం కదా. ఆ మట్టిలో ఏంటంటే మనకి కొంచెం తేమ ఎక్కువ ఉన్నప్పుడు కూడా పెస్టులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని కొంచెం గాలి తగిలేటట్టు ఆకులని తీసేసుకోవాలి. ఆ మొక్కకు సరిపోయిన కొన్ని ఆకులు ఉంటే సరిపోతుంది. ఎక్కువ నిండుగా ఆకులు గుబ్బురుగా అయిపోయినాయి అనుకో, ఇట్లా ఏదో ఒకటైతే వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఆ పెస్ట్ వచ్చిన ఆకులన్నీ కూడా అన్నీ తీసేసిన. మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్ తోటి కానీ ఇట్లా బాటిల్లో తోటి కానీ ఆ మొక్కని మొత్తం కూడా మంచిగా తడిపేసుకోండి. మొక్క ఎంత బాగా తడిచి ఉంటే మనకు ఆ ఫె ఫెర్టిలైజర్ అంత బాగా పట్టుకొని మనకి రిజల్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ చొప్పున, ఇప్పుడు ఇందులో నాలుగు మొక్కలు ఉన్నాయి కదా, నాలుగు మొక్కలకు సరిపడా ఈ విధంగా ఒక జల్లితోటి మనం ఏ విధంగా వేసుకుంటామో అట్లా మొక్క అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు వేసుకోవాలి. ఫస్ట్ మనము నీళ్లు జల్లినాం కాబట్టి ఇదంతా కూడా మంచిగా పట్టుకుంటుంది ఆకులకి, మొక్కకి ఏం ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో దీని పువ్వులు ఏ విధంగా వస్తున్నాయి అనేది చూపిస్తాను. ఈ బూడిద ఏంటంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇది స్వచ్ఛమైన ఆవు పిడకలతోటి చేసిన బూడిద. పూజలో నేను సాంబ్రాణి వేసుకున్నాక మిగతాదంతా కూడా ఈ విధంగా తీసి పెట్టుకుంటాను. అలా మీకు లేదు అన్నప్పుడు కట్టెల బూడిదైనా ఈ రెండింటిని అయితే రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా మనం ప్లాస్టిక్ కాల్చినవి ఇతర ఇతర పేపర్లు అట్ట ముక్కలదైతే మనకు అస్సలు పనిచేయదు. పిడకలదైతే ఫస్ట్ ఇంపార్టెంట్ ఎంచుకోండి ఇలాంటి వాటికి. తర్వాత కట్టెలతో కాల్చుకున్న బూడిదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మొక్కకైతే చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో మొక్క, దీనికి కూడా ఈ ఆకులన్నీ తీసి మనము ఇంకొకటి ఈ ఆకులని మనం ఎలాంటి కంపోస్ట్లో వాడకూడదు, అంత గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఏ పెస్ట్ వచ్చినా ఆకులు కానీ కొమ్మలు కానీ మనం వేరే కంటైనర్లో మట్టిలో మిశ్రమంలో మట్టి తక్కువ పడుతుందని వేసుకుంటే మనకు అవన్నీ కూడా వేరే మొక్కలకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని అలాంటివి ఏవి కూడా వాడొద్దు. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకొని ఇవన్నింటిని కూడా ఒక కవర్లో కట్టి దూరంగా డస్ట్బిన్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొక్కని కిందికి పెట్టుకొని ఇది కూడా మంచిగా అదే విధంగా నీళ్ళతోటైతే కడిగేద్దాము.
దీనికి చాలా రకాల వాడుకోవచ్చు. ఈ బూడిదదైతే నాకు మంచి రిజల్ట్ అనిపించింది. ఇంక అప్పటి నుంచి ఇదే చేస్తున్నాను. ఇదంతా కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ అదే విధంగా ఆ బూడిదని ఒక దగ్గర ముద్దలాగా కాకుండా ఈ విధంగా వేసుకోండి. మీకు అలా ప్రాబ్లం అనుకుంటే బాటిల్కి హోల్ పెట్టేసి ఒక స్పూన్ లీటర్ నీళ్ళకి ఒక స్పూన్ అంతా కలుపుకొని మొక్క మొత్తం స్ప్రెడ్ చేసినా సరిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో, కనకాంబరం మొక్కకు వచ్చిన ఈ బూడిద తెగుల్ని నిర్మూలించుకోవడం. ఉంటాను మరి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.